1 2 3.
So good morning guys, good morning, good evening, good evening.
Good evening.
So good evening.
Good morning, good evening తేడా లేకుండా వేయండి.
And time వచ్చేసి 6 అవుతుంది అనమాట. మేడం వచ్చేసి నేను అది చేసేసిన ఇది చేసేసిన అని చెప్పి నిద్ర నుంచి లేవటేసింది. సో ఏం చేసినా అడిగితే ఒక గేమ్ తయారు చేసిన అన్నది సైంటిస్ట్ లాగా.
వచ్చిందండి వయ్యారి.
బేసికలీ ఆపుతావా?
గ్రాములు
బేసికలీ ఇంకా అందరు నిన్న జోన్లోనే స్టక్ అయి ఉన్నారు.
ఇంకా నిన్న జోన్లో స్టక్ అయ్యారని చెప్తుంది. నన్ను లేపేటప్పుడు ఏమో welcome back, welcome back, welcome back అని అడుగుతుంది. Welcome back.
అవును.
So hey welcome back to the channel, welcome back to the new video అనమాట.
Hey guys, welcome back to our channel. This is your Sandeep Sunny and I'm your Rishika Rishi. Is anything left?
Okay, Yes,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇంకా బాకీ ఉంది. నాకు ఇక్కడ సుత్తి వద్దు. So let me give you a small quick introduction about this.
అదే ఇగో ఇదంతా ఇట్లనే.
ఇప్పుడు నేను ఏంటంటే బయట మన వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, హాల్ అందరూ ఇప్పటికీ రెడీ అయి ఉన్నారు. వాళ్ళందరూ లేవటేసిన ఇప్పుడు లాస్ట్ విన్ వచ్చి లేపినా. ఇప్పుడు మనం గేమ్ ఆడబోతున్నాం వాళ్ళందరితో. ఏంటంటే సర్ప్రైజ్ అది అందరికీ. కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ బయటికి వస్తున్నాయి. ఇప్పుడు నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన అనుకో, ఈ దొంగ అలర్ట్ అయిపోతాడు. అందుకే ఇప్పుడు నేను చెప్పా, డైరెక్ట్ హాల్లోనే చెప్తా.
ఓకే
అంటే then stay tuned, see ya, bye.
సరే, మేము 5 మెంబర్స్ ఆడతాం.
ఆపేయ్ ఆపేయ్.
మేము 5 మెంబర్స్ ఆడినాక మేము 5 మెంబర్స్ ఆపోజిషన్ నన్ను ఒకదాన్ని ఆడతావా?
నేను ఎందుకు అడుగుతా? నేను ఎందుకు అడుగుతా?
మరి నేను కూడా ఆడాలి, తీసుకో.
I'm the host, simple.
Okay, హోస్టా చూడు, అంతే. మేము మాకు నచ్చింది మాత్రం మేము తాగుతాం.
ఓకే done.
సరే డన్. సో అన్నమాట ఏమో ఏందో గేమ్ అంటే ఏమో 5 కైండ్ ఆఫ్ జ్యూసెస్ అంటే 5 ఆఫ్.
అక్కడ వీళ్ళు చూతే పని సరే కూడా
సరే ఓకే, నో ప్రాబ్లం, అయిపోతా, తప్పదు, ఏం చేస్తా.
డన్.
సో డైరెక్ట్ బయట కలుద్దాం.
స్టార్ట్ చేద్దామా? స్టార్ట్ చేద్దామా?
నువ్వు వచ్చినావు, తెచ్చుకున్నావు, పెట్టుకున్నావు, స్టార్ట్ కూడా చేసుకున్నావు, స్టార్ట్ చేద్దామని ఇప్పుడు కొత్తగా అడుగుతున్నాను.
అయితే గేమ్ ఏం తెలుసా,
తెలియదు.
ఇక్కడ 6 టైప్స్ ఆఫ్ డ్రింక్స్ ఉన్నాయి, 5 చిప్స్ ఉన్నాయి, ఒక డ్రింక్ ఎక్సెప్షన్ ఎక్స్ట్రా. అయితే ఇక్కడ 5 మెంబర్స్ ఉన్నందుకు అందరికి ఒక్కొక్క
अभी मजा आएगा ना भिड़ो।
బ్లైండ్ ఫోల్డ్ ఇస్తా, లేకపోతే ఒక్కొక్క పర్సన్ ఒక బ్లైండ్ ఫోల్డ్ వేసుకొని వస్తాడు. ఆ టైంలో బ్లైండ్ ఫోల్డ్ వేసుకున్నాక ర్యాండమ్ గా ఏదన్నా ఒక డ్రింక్ టచ్ చేయాలి,
రజనీశాంత్ బ్లైండ్ ఫోల్డ్ అవసరం లేదు, ఆల్రెడీ వాడు.
ఏదన్నా ఒక డ్రింక్ టచ్ చేయాలి. ఆ టచ్ చేసిన డ్రింక్ మ్యాండేటరీ తాగాల్సి వస్తుంది. లేకపోతే ఆ డ్రింక్ తాగకపోతే ఇంకొక నెక్స్ట్ లెవెల్ డ్రింక్ ఇస్తాను నేను. అట్లా 3 రౌండ్స్ ఉంటాయి. సో ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం.
అది నాకు తుమ్మొస్తుంది, గేమ్ ఆఫీసర్. అది నాకు తుమ్మొస్తుంది, గేమ్ ఆఫీసర్.
చిత్తడి పికప్ చేయండి.
వానికి రేపు షూట్ ఉంది.
నాకు అన్ని సంబంధం లేదు, షూట్ గిట్ అంతా నాకు సంబంధం లేదు. ఇగో చెప్పినా సార్ ఫస్ట్ నువ్వే అని చెప్పి ఒక చిట్ పికప్ చేయి.
వానికి ఆల్రెడీ సరే ఆగు పెట్టు, అట్లా నేను ఎట్లా పికప్ చేస్తా.
చెయ్యి.
నేను తీసుకోను.
నంబర్స్ పికప్ చెయ్యి, పికప్ చెయ్యి.
ఇది ఇంకి, ఇది ఇంకి.
ఓకే, ఈ బైబిల్ పట్టుకో. ఏ నంబర్ వచ్చింది? ఏ నంబర్ వచ్చింది?
నేను చెప్పా.
సరే, ఫస్ట్ ఎవరు?
అబ్బాయి నాకు బ్లేడ్ పేపర్ వచ్చింది. సాయిరామ్ సాయిరామ్ ప్లేట్ వచ్చింది.
ఇది సన్నీది. సన్నీ వచ్చేసి 4.
అంటే నాకు ఓకే.
రైట్ వచ్చింది.
ఒక్క నిమిషం.
రైట్ ఉంది.
బాగా.
వన్ అంటే
ఓకే, విఘ్నేష్ 2.
అలా ఇల్లు పోతుంది.
వన్ అంటే ఎడికెళ్ళా ఎడికెళ్ళా?
సోను 3. 5. ఓకే, చేసేయ్. సో అంత సినిమా లేదు.
1.
ఆడు 4, బాలా 1. నువ్వు
మా నంబర్ మాకు గుర్తుకున్నాడు. 1 2 3 నేర్పాడు ఇప్పుడు.
సరే,
ఇప్పుడు ఏం చేయాలి? చేసేసి అది చెప్పు.
వన్ అంటే ఫస్ట్ నేను అట్లా కాదు కదా.
దా ముందు. ముందుకు రా.
అవును.
ముందుకు రా.
బలి.
ఎందుకు నాకు రాని ఎందుకు అంటే?
మీకేమైనా అయితే మళ్ళీ
ఇవి చూడొద్దు. ఏ ఏ
అన్న కాంట్రాక్ట్ సైన్ చేస్తా, చచ్చిపోతే నాకు తెలియదు.
ఒక్క నిమిషం. ఇదెంత?
కనిపిస్తుంది.
ఇదెంత?
ఏం కనిపిస్తుంది?
ఇది ఎంత?
ఇదెంత? ఇవి చేయొద్దు.
అప్పుడు కనిపించకపోతే ఎట్లా తెలుస్తుంది?
ఇవి చేయొద్దు.
చూసి చెప్తాడు ఎంత అని.
సన్నీ గట్టి పట్టుకో బాలని ఎంతకేసి.
అవసరం లేదు, ఇరిగిపోతాడు.
ఓకే.
మేము చీటింగ్ ఆడం నీ లెక్క ఇప్పుడు చీటింగ్.
అది చూడకు, అది చూడకు.
అరే పోనీ రాసుకో రాసుకో, నేను చెప్తా కదా, ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నావు?
ఏ
హలో హలో, సోను అయిపోయింది. చూడొద్దు.
ఓకే చూడొద్దు చూడొద్దు. బాగా సైరా
నంబర్ ఎంత నంబర్?
ర్యాండమ్ ఒకటి సెలెక్ట్ చేసుకోవాలా?
ఈడుంది అబ్బాయి, ఈడ తీసుకోరా, ఇదిరా ఈడ తీసుకో, ఈడ తీసుకో, అరే తీసుకోరా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏం కావాలా? 1.
నా ఇష్టం.
కిందికి
ఫస్ట్ ఒకటి చూపెట్టు.
కిందికే సైడ్ పైకి.
ఫస్ట్ ఒకటి, ఫస్ట్
1.
చాలు, నేను లెక్క పెట్టుకుంటా.
ఇంకా చేంజ్ చేయలే.
ఏ సెట్ కాదు ఇది. లైట్ తీసుకో. టేబుల్ మొత్తం బాత్రూమ్ పడేసి.
అయిపోయింది డాష్ నువ్వు.
ఏం చేయాలి ఇప్పుడు?
తాగాలి.
ఏం కావాలి సార్?
తాగేసా.
చెప్తుండే మోసం.
తాగాను.
వాసన చూడొద్దు, వాసన చూడొద్దు.
ముక్కు మూసుకొని తాగాను. తాగు తాగు, ఇప్పుడు తాగు, ఇప్పుడు
చాక్లెట్ చాక్లెట్
తాగు, తాగు.
చాక్లెట్.
పనికి పనికి.
One eternity later.
దా సన్నీ,
ముక్కలుగా
దా దా దా.
చీటింగ్ చేస్తున్నా చెప్పారు. నాకు ఇది పిల్లలు అంటున్నాను.
సరే తీసుకో. ఒక నిమిషం. 1 2 3 1 2 3 దగ్గర ఏదైనా ఒకటి.
అది అది కూడా సగం బాగా 1 2 3.
అయ్యా ఎందుకు అందరు టచ్ చేయండి, ఎందుకు అవన్నీ సెట్.
అవసరం లేదు. సోను టచ్ చేయలే, సోను టచ్ చేయలే.
వీడియో
ఇగో నిద్రలకి లేచి ఆడే గొప్ప.
ఏ కనిపిస్తున్నా నాకు చిన్న నుంచి.
సెకండ్ నేను సెకండ్.
అదే అదే.
జల్ది జల్ది.
ఏ చూస్తారా
అరే లేవో పడ్డ ఫీలింగ్ వచ్చింది నాకు.
సరే వేరే ఇస్తా.
వద్దు వద్దు.
చూసాడు
ఎందుకు ఏం చేసిండు, ఏం చేసిండు ఇలా
అయిపోయింది, తాగు తాగు
చూసిండు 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 చూసిండు
కాదు, తీసిండు అది.
ప్రామిస్.
అంతే అన్నాడు. చూసిండు.
తాగు అని చెప్పిన.
తాగు అంతే, తాగు తాగు
తాగా తాగా.
తాగు తాగు.
బడవలకే
తాగు మొత్తం మొత్తం.
తాగు చూసిడేంది.
మొత్తం తాగు.
అవన్నీ కూర్చుని మంచి
బ్లైండ్ ఫోన్ పెట్టు.
అవసరం లేదు, ఇవి తీసేసి.
అమ్మ పడవ.
ఇక్కడ దగ్గరికి ఎందుకు?
నేను కిందకే చూసా కుక్కలకే లారీ కనిపిస్తుంది. నేను కిందకే చూసా కుక్కలకే లారీ కనిపిస్తుంది.
1 2 3.
1 2 3.
తీసుకురా. అలా అలా ఆ రెండిళ్ళలో మూడిళ్ళు ఒకటే సేపుకుందిరామా, అదొకటే తీసుకోలేదు.
అది ఉందే తీసుకుంటా.
వద్దన్నా కదా.
తాగురా.
నీకు
ఏంది?
అరే ఏందిరా అబ్బాయి, అసలు చిన్నపిల్లలకి చిక్కు దాటలేందిరా అబ్బాయి.
ఏమొచ్చింది?
ఏం
దా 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 దా.
మా జిమ్మతున్నాడు
సరే సరే.
ఏంట్రా అది?
బొచ్చలాకుంది.
కాదురా, స్మెల్ వస్తుంది, ఆయుర్వేదిక్ స్మెల్ వస్తుందిరా.
ఏ కాదు, ఇంపాసిబుల్.
అదే అరే
ఫుడ్ ప్రొడక్ట్స్ అప్పుడు ఏ ప్రొడక్ట్స్ వాడే
ఏం లేదు, తూ తూ తూ.
తర్వాత అయిపోయినాక లాగ్
తాగే లాంగ్ చేయకు.
ఫుడ్ ప్రోడక్టే కదా.
ఫుడ్ ప్రోడక్ట్ అది ఫుడ్ ప్రోడక్టే.
డైరెక్ట్ కళ్ళు మూసుకో, మొత్తం గొంతులో పోసేసుకో రా అబ్బాయి, మొత్తం పోసేసుకో.
అరే అరే
సరే ఏం కాదు, ఇప్పుడు రివీల్
చింతపండు జ్యూస్ విత్ వెనిగర్.
చింతపండు చూసి
అరే తెలుగు తెలిసా కూడా.
చింతపండు వేపాకు చూసి కాదా?
పండు.
వామిటింగా చేసేసినావా?
1 2 3 4 5.
ఏంటి 1 2 3 4 5?
ఇది 1 చూడండి, చీటింగ్ చేస్తా ఉంటాడు. 1 2 3 4 5.
1 2 3 4 5.
రైట్, కరెక్టే.
ఏ అర్థం కాలే. 1 2 3 4 5.
కెమెరా పెట్టుకున్నా కదా, ఫ్రంట్ కెమెరా.
ఎవరు?
ఏం చేసి చెప్ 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 ఫ్రంట్ కెమెరా పెట్టుకొని చూసుకుంటే చూసి
కెమెరా
I'm changing it.
Okay like చేస్తున్నాను.
1 2 3 4 5.
అన్ని కలిగి ఏం చెప్పాలి నీకు?
2
ఎక్కడి నుంచి 2
అక్కడి నుంచి ఎక్కడి నుంచా?
మధ్య నుంచి
మధ్య 2 కాదు, 3 అయితే
అంటే మధ్యలో ఇది
చెప్పు.
చెప్పు జల్దీ.
ఇక్కడ నుంచి
వాడితే వేరే తీసి అక్కడ నుంచి 2.
అరే కాకా, ఏందది ఏందది?
దా తిరుగు తిరుగు
కరెక్ట్
ఇటు తిరుగు.
ఏ తిరగాల,
నాకు గుర్తు కూడా లేదు. నాకు గుర్తు లేదు.
నేను చెప్తా,
ఇంత బాగా
తాగు.
నువ్వు తాగాల.
మొత్తం సరే.
ఏ మొత్తం మింగుతారు ఎందుకన్నా మీరు? ఆడ కట్టుకొచ్చా మరి.
అరే కొన్ని
ఫుడ్ పాయిజన్ అవుతుంది బ్రో, తాగు కాదు బ్రో, ఫుడ్ పాయిజన్ అవుతుంది. వీళ్ళు ఏమేమి ఉందో తెలుసా?
ఏ అయితే అయితే రేపు పెట్టుకోండి లేదుందా?
ఫాంటా ఉంది, మసాలాలు ఉన్నాయి.
ఫ్యాంటా మసాలా కారం పొడి ఉంది. ఓ వేసిరిలా.
ఎవరు ఉమేషింది?
మళ్ళీ ఏమేమి వేసినా చెప్పు.
ఎందుకు చెప్తా తాను?
నేను తినలేనా బాబు?
అది
అయ్యా మొత్తం తాగుతున్నావు, నా నోట్లో వేసుకుని తక్కువ పోయడానికి.
అయిపోయింది.
మొత్తం పంపించాలా? మొత్తం పంపించాలా?
నేను మరి
మిస్ వస్తుంది.
మొత్తం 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 పంపించేసి.
కానీ
చెప్తే
రమేష్ దా, నువ్వే కూడా.
చూపి చూపి చూపి.
ఫ్యాక్టరీ రీసెట్ అయిపోయింది అది.
జల్దీ
త్రీ
అక్కడి నుంచి ఎక్కడి నుంచి
త్రీ అక్కడి నుంచి అక్కడి నుంచి
అక్కడి నుంచి త్రీ, అక్కడి నుంచి త్రీ.
అది కాదు, ఇది ఇగో ఇక్కడ ఇక్కడ ఇది కావాలా అనుకుంటే నాకు బెటర్ అని.
నువ్వు అందరికంటే ఎందుకు బిడ్డలు అయింది అది ఫుల్.
దాంట్లో కనిపిస్తుంది నాకేదో.
చాకు అవుతుంది.
కెమెరా రియాక్షన్ కావాలా?
బటర్ మిల్క్ చూపి.
అనుకుంటున్నా ఎన్ని కలుపుతారు.
అరే ఫుడ్ పాయిజన్ అయిపోయింది, మీరు ఏమేమి మిక్స్ చేస్తున్నారు? రేపు పొద్దున హాస్పిటల్ పడితే
ఓవర్ యాక్షన్ చేసినావు అనుకో, మోషన్ చాక్లెట్ వేసిస్తా.
నీ ఎంటర్టైన్మెంట్ కోసం
కారం పొడి మొత్తం తెలుసు.
యా 20 years experience ఆడా.
కదా.
కారం కలపలే, ఎంత కలపలే,
కదా తాగు జల్దీ, తాగు జల్దీ
అరే నాకు నాకు కడుపులంతా దాదా ఉంటుంది.
తారా.
కాదు, ఇది బటర్ మిల్క్ అని అర్థమైంది కానీ ఈ కలర్ ఎందుకండి ఇది? నేను చెప్తాను, మొత్తం మంగేసి రాబోయా.
ఒక సిప్స్ తీసుకొని వదిలేయడం కాదు, మొత్తం డ్రింక్ చేయాలి.
మొత్తం మీకు
అరే స్మూతీ ప్లస్ అదిరా.
నా ఇష్టం.
బటర్ మిల్క్ ప్లస్ స్మూదీ, అది ఒక్కటే మంచి ఆప్షన్ ఉంది.
ఫుడ్ పాయిజన్ అవుతుంది తెలుసా?
5 సెకండ్స్.
అయితే
అరే సత్య, నీకు ఆల్రెడీ ఫుడ్ పాయిజన్ అయిందో ఒకసారి నేనే ఆపరేషన్ చేసినా, నీకు గుర్తుందా?
హలో హలో,
మింగాల మింగాల మొత్తం మింగాల, ఏ మింగాల, ఏ ఏ మింగాల మింగాల.
మనుషులు సంపాదించి ప్రోగ్రామ్ చేస్తారు. రేపు పోయి కంప్లీట్ కంప్లీట్ ఇస్తాను.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను ఉన్నానా మీకు?
మీరు ఉండాలనే బాధ కాదు.
10 రూపాయలు తీసుకో, అగరబత్తి తీసుకురా.
ఏదైనా
చూస్తలే.
1 2 3.
Fourth one.
1 2 3 అంటే ఫోర్త్ వన్ అంటున్నారు.
పెరుగు లేదు.
1 2 3.
ఇంకా కళ్ళు ఉన్నాయి.
పెరుగు.
చెప్పు.
ఫోర్త్.
లాగొద్దు, లాగొద్దు, చెప్పు.
మళ్ళీ మళ్ళీ అడుగు.
1 2 3.
ఫోర్త్.
అన్నా, పాస్వర్డ్ అయిపోయింది.
449129.
చూడు, మంచిగా.
919.
449129.
నువ్వు ఎన్నిసార్లు చూసా అన్నిసార్లు చేంజ్ చేస్తాను.
44 9129.
91 29.
చలో, 1 2 3.
అరే, వీడియో రికార్డ్ చేస్తున్నా.
ఇగో.
ఏం తెలుసా?
ఏం రావద్దు.
సాయిరామ్ సాయిరామ్.
అల్లం
పర్లేదు, ఇక్కడ
పేస్ట్.
కాదు.
చింతపండు.
అల్లం పేస్ట్. తాగుతా.
తాగా
తాగు. మొత్తం కావాలా?
మొత్తం దాకానా?
డైరెక్ట్ గుట్కు కొట్టేసారా?
మీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు.
మొత్తం తాగాల, మొత్తం తాగాల.
మొత్తం తాగాల.
డైరెక్ట్.
ఆగా.
అరే, దానికి కేసేపు
సరే.
వైన్ షాప్ పక్కన మాట ఉంటుందా? మాట
సరే.
Black sheep.
సరే.
అదే
సరే
తాగుతాడు తాగుతాడు.
అరే వదిలేసి నాకు తాగేసి అరే లేట్ అవుతుంది రా. అరే అరే అరే
బెటర్ టేస్ట్ తీసుకునేది ఏమో కలిపేసి.
నువ్వు చేయబట్టుకుని చేసేది అనుకుంటున్నావా?
మనకు తాగేసి అంటారు.
తాగేసి ఇవ్వ తాగేసి. ఏ జల్దీ ఒకటేసి రాబోయే టైం ఆకలైతుంది.
కాదు, నెక్స్ట్ మంత్ చెప్తున్నా.
ఏ సాసు అంటే సాసు.
కెచప్ లో వాటర్ కలిపేసారు.
సో ఇది conclusion of the video. 3 rounds అనుకున్నాం. ఇన్ సెకండ్ రౌండ్ అందరూ గివ్ అప్ ఇచ్చేసారు. కంప్లీట్ అయితే తాగిర్రు, కాకపోతే అందరూ వామిటింగ్ చేసారు. వీడియో ఇక్కడికి ఎండింగ్. గేమ్ చేయలేదు. I have to clean the house.